సంఘము అంటే దేవుని చేత పిలువబడిన వారి సమూహము. మరో విధంగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారి సమూహము. మొదటి కొరింథీ ఒకటి రెండు. ఇంకొక విధంగా చెప్పాలి అన్నట్లయితే విశ్వాసుల సమూహము. మరో విధంగా చెప్పాలి అన్నట్లయితే క్రీస్తు నందు ఉన్నవారు. గలతీ మూడు ఇరవై ఏడు, మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక నాలుగు పదహారు పదిహేడు. అంటే సంఘము యేసు ప్రభువు శరీరము కావున సంఘములో చేర్చబడిన వారందరూ ఆయన శరీరములో అవయవాలు కాబట్టి క్రీస్తునందున్నవారు అనే విషయాన్ని గుర్తించాలి. ఎఫెసీ ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు. అప్పుడు సంఘమును యేసుక్రీస్తు ప్రభువారు కప్పి ఉంటాడు అనే విషయాన్ని కూడా గ్రహించగలము. సంఘము పరలోకపు గవిని. ఆదికాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేడవ వచనం. నూతన నిబంధనలో సంఘము, పాత నిబంధనలో దేవుని మందిరము. సంఘములో దేవుడు నివసిస్తాడు. సంఘ నిర్మాణకుడు యేసుక్రీస్తు ప్రభువే. మత్తయి సువార్త పదహారు పద్దెనిమిది. సంఘమును దేవుడు లేదా ప్రభువు తన స్వరక్తమిచ్చి సంపాదించాడు. అపోస్తలుల కార్యములు ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. పరలోకపు పౌరులు అందులో ఉంటారు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవయో వచనం. నూతన నిబంధన ప్రకారము అంటే నేటి దినాలలో సంఘము అంటే ఒక భవనము లేదా ఇల్లు అని అనుకోరాదు. సంఘం అనేది వ్యక్తులది కానే కాదు. వ్యక్తులను ఉపయోగించుకొని దేవుడు తన సంఘాన్ని సంపాదించుకుంటాడు. అంచేత సంఘం అనేది ఫలాని వ్యక్తులది అని మాత్రము మనము సంబోధించరాదు. అంతేకాదు, మనమున్న మందిరములో ఉన్నవారు మాత్రమే సంఘము అనే పరిమిత భావన కలిగి ఉండరాదు. మరిన్ని విషయాలు సంఘాన్ని గురించి తర్వాత వీడియోలో చూద్దాము. God bless you. Thank you.